హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మన గుంతకల్ న్యూస్కి స్వాగతం. ముఖ్యమైన వార్తా విశేషాలు. నవతరానికి జగన్ నాంది. మైనార్టీ నాయకుడికి పట్టణ అధ్యక్షుడి పదవి. గుంతకల్ పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకోబడినందుకు పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి గారికి మరియు గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎండీఆర్ ఖలీల్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీమతి నైరతిరెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్ రామలింగప్ప గారితో పాటు మున్సిపల్ వైస్ చైర్పర్సన్ శ్రీమతి షేక్ మైమూన్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి వారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. నాపై నమ్మకం ఉంచి ఇచ్చిన ఈ పదవికి న్యాయం చేస్తానని, పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. పార్టీకి రుణపడి పనిచేస్తా. గుంతకల్ వైసీపీ పట్టణ అధ్యక్షుడిగా ఎండీఆర్ ఖలీల్ నియామకం. అనంతపురం జిల్లా గుంతకల్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్లు పట్టణ అధ్యక్షులుగా నియమిస్తూ వైసీపీ కేంద్ర పార్టీ కార్యాలయం నుంచి ప్రకటన విడుదలైంది. గుంతకల్లు పట్టణ అధ్యక్షులుగా గుంతకల్లుకు చెందిన మైనార్టీ నాయకుడు ఎండీఆర్ ఖలీల్ను నియమిస్తూ ఉత్తర్వులను జారీ చేశారు. అనంతరం ఎండీఆర్ ఖలీల్ మాట్లాడుతూ తనపై విశ్వాసంతో తనకు ఇచ్చిన పట్టణ అధ్యక్ష బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తానన్నారు. జగన్మోహన్ రెడ్డిని సీఎం మరియు వెంకట్రామిరెడ్డి అన్నకు గుంతకల్లు నియోజకవర్గం ఎమ్మెల్యేగా చేయడమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. తన మీద నమ్మకం ఉంచి ఈ అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైసీపీ రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఉరవకొండ ఎమ్మెల్సీ శివరాం రెడ్డి గారికి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకట్రామిరెడ్డి గారికి, అనంతపురం జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు సిబి మంజునాథరెడ్డి మరియు వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి నిరంతరం కృషి చేస్తానని, నాయకులకు కార్యకర్తలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని ఎండీఆర్ ఖలీల్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నూర్ నిజామీ, కౌన్సిలర్ సోము భాషా, పోలింగ్ బూత్ నియోజకవర్గ అధ్యక్షుడు మౌలా, మైనార్టీ నాయకులు గఫార్ ఖాన్, వాణిజ్య విభాగం అధ్యక్షుడు షాబుద్దీన్, వాలంటీర్ల అధ్యక్షుడు పవన్, నాయకులు మన్నన్, గౌస్, మహమ్మద్ బాషా, మహమ్మద్ బాషా, అబ్దుల్ మస్తాన్ సాహెబ్, లోకేష్, మద్దికేర ప్రతాప్, కార్తీక్, సాదిక్, జాకీర్, శ్రీనివాసులు, మెహబూబ్ బాషా, అయ్యూబ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త why Venkatrama Reddy గారి నివాసంలో మరియు అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలైనటువంటి శ్రీమతి నైరుతి రెడ్డి గారిని నేను నా మీద నమ్మకం ఉంచి నేను చేసిన సేవలను గుర్తించి పార్టీలోన నాకు గుంతకల్ పట్టణ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడిగా పదవిని ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. మరియు జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, మరియు జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి గారికి, అలాగే మా నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే గారు why Venkatrama Reddy గారికి, మరియు జిల్లా ఉపాధ్యక్షురాలు శ్రీమతి నైరుతి రెడ్డి గారికి, యువ నాయకులు మంజునాథ్ రెడ్డి గారికి, మరియు నియోజకవర్గ ముఖ్య నాయకులు అందరికీ నా తరపున వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా పార్టీ బలోపేతానికి కుల మతాల రాగ ద్వేషాలు లేకోకుండా అందరికీ సమానంగా కలుపుకొని పోయి పార్టీని బలోపేతం చేసి కార్యకర్తలకు అండగా దండగా ఉంటూ వాళ్ళ కష్ట సుఖాల్లో నేను భాగం పంచుకొని పార్టీని ముందుకు తీసుకుపోతానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈ అవకాశం ఇచ్చినటువంటి అగ్రనాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
గుంతకల్ నియోజకవర్గం ప్రజలందరికీ, మా శ్రేయోభిలాషులకి, మా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, అదే ముఖ్యంగా అనంతపురం ప్రెసిడెంట్, జిల్లా కమిటీ ప్రెసిడెంట్ అయిన అనంతపురం రెడ్డి గారికి, మా ఎక్స్ ఎమ్మెల్యే why Venkatrama Reddy గారికి, ఉపాధ్యక్షురాలైన నైరుతి రెడ్డి గారికి, తర్వాత తోటి సోదరులు సోదరిమణులకు, పెద్ద పెద్ద లీడర్లకు, ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మాకు ఎంతో ఇచ్చి చేసి మైనార్టీలకు టౌన్ ప్రెసిడెంట్ ఖలీల్ గారికి ఇచ్చిన దానికి వాళ్ళకి చాలా రుణపడి ఉంటాము. రాబోయే దినాల్లో కుల మతాలు భేదాలు లేకోకున్నట్ల ప్రతి ఒక్కరూ పార్టీ కార్యకర్త మా అన్నదమ్ముడని, మా అక్క చెల్లెలని అందరికీ స్వభావంతో అందరికీ కలుపుకొని పోయి మా ఖలీలు పార్టీ గెలుపు కోసం బాగా కష్టపడి ఆ రాత్రి పగులు అనగా కష్టపడి మేమంతా పార్టీకి ముందు తీసుకెళ్తామని సభాముఖంగా తెలుపుకుంటాను. ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళకి
నియోజకవర్గం వర్గానికి మన ఎండిఆర్ ఖలీల్ గారికి టౌన్ ప్రెసిడెంట్ ఇచ్చిన దానికి మన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే అనంత వెంకటరామిరెడ్డి గారికి, అలాగే వెంకటరామరెడ్డి సమన్వయకర్త గారికి, ఉపాధ్యక్షురాలు జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతి రెడ్డి గారికి, అలాగే టౌన్ సీనియర్ లీడర్స్కి అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే గుంతకల్ చరిత్రలోనే ఏడు మంది ముస్లిం మైనార్టీస్కి కౌన్సిలర్గా ఇచ్చి, వైస్ చైర్మన్ కౌన్సిలర్గా ఇచ్చి, వైస్ చైర్మన్ ఇచ్చి, మా ఎమ్మెల్యే గారు మాకు ఇంత మైనార్టీస్కి ఇంత పెద్ద పీట వేసిన దానికి ఆయనకి మన వైఎస్ఆర్ పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఎండిఆర్ ఖలీల్ గారికి ఈ టౌన్ ప్రెసిడెంట్ పట్టణ అధ్యక్షుడు ఇచ్చిన దానికి ఆయనకి మన వైఎస్ఆర్ కుటుంబం తరపున కుల మతాలకు భేదం లేకున్నట్ల అందరూ కలిసి ఖలీల్ గారికి సాయంగా ఉంటామని, తోడుగా ఉంటామని ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు.
అస్సలాము అలైకుం. ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. వైఎస్ఆర్ కుటుంబంలో ఎంతోమంది పార్టీ కోసం కష్టపడి ముందుకు వచ్చి ఈరోజు కార్యకర్తగా ఉండి ఉన్నత పదవుల్లో పొందుతూ గుంతకల్ నియోజకవర్గంలో వెంకట్రామరెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ స్థాపించినప్పటి నుంచి ప్రతి ఒక్కరికి నా వారు అని ముందుకు తీసుకొని నడిపిస్తూ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకొని ఎమ్మెల్యేగా 2019లో గెలిచారు. కానీ దురదృష్టవశాత్తుగా 2024లో 1,00,000 మెజార్టీతో గెలుస్తారని అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల గెలవలేకపోయాము. గుంతకల్లే కాదు, రాష్ట్రం మొత్తం మీద అలాగే జరిగింది. కానీ గుంతకల్లో మరి 2029, 27లో ఎలక్షన్లు వచ్చినా, జమిలీ ఎలక్షన్లు వచ్చినా వైఎస్ఆర్ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి, అలాగే ఈరోజు గుంతకల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గుంతకల్ నియోజకవర్గం సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి అన్న గారి సమక్షంలో మా ఎండిఆర్ ఖలీల్కి టౌన్ అధ్యక్షులుగా ఎన్నుకోవడం మా మైనార్టీస్కి ఎంతో కృషితో అన్నను మరి రాబోయే ఎలక్షన్లో అన్ని కులాలతో కలిసి పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించుకుంటారని, మా కార్యకర్తలకు అండగా ఉంటారని ఖలీల్ని పార్టీలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వస్తూ ఆయన ఉన్నత పదవి ఈరోజు పట్టణ అధ్యక్షుడిగా ఇచ్చినందుకు మా మైనార్టీస్ తరఫున, మా వైఎస్ఆర్ కుటుంబం ప్రతి ఒక్కరు కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఎండిఆర్ ఖలీల్ గారికి సహకరిస్తారని చెప్పి రాబోయే ఎలక్షన్లో అఖండ మెజార్టీతో గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకుంటామని చెప్పి గుంతకల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిపించుకుంటాం అఖండ మెజార్టీ చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.